అందరికీ నమస్కారం అండి. సోమవారం సందర్భంగా దక్షిణామూర్తి గురించి తెలుసుకుందాము. అన్ని జన్మలలో ఉన్నతమైన జన్మ మానవ జన్మ అని, అది జ్ఞాన సంపాదనకు మోక్ష సాధనకు ఉత్తమమైన జన్మగా దేవతలు సహితం అంగీకరించారు. అటువంటి మానవులకు వారి జీవితంలో దుఃఖాలను తొలగించేటటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి ఏకైక దైవం గురు దక్షిణామూర్తి అని చరిత్రలు చెప్తున్నాయి. ప్రతి ఇంటిలో దక్షిణామూర్తి యొక్క పటము ఖచ్చితంగా ఉండాలని, దక్షిణామూర్తి పటాన్ని ఉంచి ఏ ఇంటిలో 10 నిమిషాలు రోజు ఆయనను చూస్తూ దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటారో అటువంటి వారికి ఇంటిలో కష్టములు ఉండవని, దక్షిణామూర్తిని చూసేటటువంటి వారికి, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించేటటువంటి వారికి తెలియక చేసినటువంటి పాపములు నశిస్తాయని, వారికి రాబోవు కష్టములు తొలగించి దక్షిణామూర్తి రక్షిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలన అవుతుందో ఆ దయను దాక్షిణ్యం అంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించగలిగే శక్తి దాక్షిణ్యం భగవంతుడికి మాత్రమే ఉంది. ఆ దాక్షిణ్య భావం ప్రకటించిన రూపమే దక్షిణామూర్తి. అన్ని దుఃఖాలకి కారణం అజ్ఞానం. అజ్ఞానం పూర్తిగా తొలగితేనే శాశ్వత దుఃఖ విమోచనం. అజ్ఞానాన్ని తొలగించే జ్ఞాన స్వరూపిణి దాక్షిణ్య విగ్రహమే దక్షిణామూర్తి. వశిష్ఠుడు కూడా తపస్సుతో దక్షిణామూర్తిని ప్రత్యక్షం చేసుకుని బ్రహ్మ విద్యను సంపాదించాడు. దక్షిణామూర్తి స్వరూపం, దక్షిణామూర్తి విగ్రహాన్ని పరిశీలిస్తే కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటకం అలంకారాలుగా కనిపిస్తాయి. మకర కుండలం పురుషుల శ్రవణాలంకారం, తాటకం స్త్రీల అలంకృతి. దక్షిణామూర్తిగా సాక్షాత్కరించినది శివశక్తుల సమైక్య రూపమేనని తెలియజేస్తున్నాయి. ఈ రెండు అలంకారాలు సనక సనంద నాదులకు ముందు రెండుగా కనబడిన శివశక్తులే ఇప్పుడు ఏకాకృతిగా దర్శనమిచ్చాయి. అందుకే దక్షిణామూర్తి అయ్య రూపమే కాక అమ్మమూర్తి కూడా. ఈ విషయాన్నే లలిత సహస్రనామంలో దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివాజ్ఞాన ప్రదాయిని అని వివరిస్తుంది. వశిష్ఠునికి దక్షిణామూర్తి సాక్షాత్కరించిన క్షేత్రమే శ్రీకాళహస్తి. అందుకే ఇప్పటికీ ఆలయంలో ప్రవేశించగానే దక్షిణామూర్తి విగ్రహం కనబడుతుంది. ఇది జ్ఞాన ప్రధాన క్షేత్రం. ఇక్కడ శక్తి పేరు కూడా జ్ఞాన ప్రసూనాంబ కావడం చాలా విశేషం. రుద్రయతే దక్షిణ ముఖం తేనమాం పాహి నిత్యం. ఓ రుద్ర, నీ దక్షిణ ముఖంతో నిత్యం మమ్ము రక్షించు అని శ్వేతరోపనిషత్తు దక్షిణామూర్తిని ప్రార్థించింది.
అంటే సంస్కృతంలో దక్షిణముఖంగా ఉన్నవాడు అని అర్థం. మరొక ఆలోచన విధానం ప్రకారం దాక్షిణ్యం అంటే సంస్కృతంలో కరుణ లేదా దయ. కాబట్టి శివుని ఈ అభివ్యక్తి మోక్షాన్ని కోరుకునే వారికి జ్ఞానాన్ని అందించే దయగల గురువు అని అర్థం. దక్షిణామూర్తి అనేది అన్ని రకాల జ్ఞానం గురువు. ఈ రూపం శివుడికి యోగా, సంగీతం, జ్ఞానానికి గురువుగా సూచిస్తుంది. శాస్త్రాలపై వివరణ ఇస్తుంది. హిందూ గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తికి గురువు లేకుంటే వారు దక్షిణామూర్తిని తమ గురువుగా భావించి పూజించవచ్చు. చివరికి వారు యోగ్యులైతే స్వీయ సాక్షాత్కారం మానవ గురువుతో ఆశీర్వాదం పొందుతారు. ఆది గురువుగా చెప్పబడ్డ మహేశ్వరుని రూపం దక్షిణామూర్తి. బ్రహ్మ విద్య ప్రాప్తి కోసం సనక సనందనాదులు సదాశివుని వద్దకు వెళ్ళారు. ఆ సమయంలో శివుడు గౌరీ సమేతుడై దేవగణాల మధ్యన నాట్యం చేస్తూ ఉన్నాడు. ఆ నృత్య గీత వినోదుడైన సంసారి తమకు బ్రహ్మ విద్యలను ఎలా బోధిస్తాడని అనుమానంతో వెనక్కి తిరిగారు. అలా తిరగగానే శివుడు యువకుడి రూపంలో సందేహాలను నివృత్తి చేస్తున్నాడు. ఆయనే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి ద్వారా సనక సనందనాదులు బ్రహ్మజ్ఞానం పొందినట్లు చెప్పబడింది. శివుని యొక్క జ్ఞాన స్వరూపం దక్షిణామూర్తి. మహావిష్ణువు యొక్క జ్ఞాన రక్షణ అవతారం. దక్షిణముఖంగా వటవృక్షం కింద కూర్చున్న మూర్తి దక్షిణామూర్తి. ఆచార్యార్థం బ్రహ్మ విద్యను బోధించే ఆచార్య పురుషులందరికీ మూలపురుషుడు. మౌన వాక్య ప్రకటిత పరబ్రహ్మతత్వం. ఆయన మౌన ముద్రతో పరబ్రహ్మతత్వాన్ని బోధిస్తున్నాడు. శివుని జ్ఞాన శక్తి అవతారం దక్షిణామూర్తి. జ్ఞాన దక్షిణామూర్తిగా అతని అంశంలో శివుడు సాధారణంగా 4 చేతులతో కనిపిస్తాడు. అతను ఒక మర్రి చెట్టు కింద దక్షిణం వైపు కూర్చున్నట్లుగా కనిపిస్తారు. హిందూ విశ్వాసాల వ్యవస్థలో దక్షిణామూర్తిగా అంతిమ గురువుగా పరిగణిస్తారు. జ్ఞానముద్ర ఈ విధంగా వివరించబడింది. బొటనవేలు భగవంతుడని, చూపుడు వేలు మనిషిని సూచిస్తుందని, మిగిలిన 3 వేళ్ళు మనిషి 3 పుట్టుకతో వచ్చే మలినాలను సూచిస్తుందని, గత జన్మల్లో అహంకారం, భ్రమ, చెడు పనులు, వారంలోని 5 రోజులు గురువు బృహస్పతి గ్రహంతో సంబంధం కలిగి ఉంటుందని దీనిని గురువుగా సూచిస్తారు. ఏదైనా విద్యా ప్రయత్నాలు ప్రారంభించడానికి గురువారం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అనేక శైవ క్షేత్రాల్లో గురువారం నాడు దక్షిణామూర్తికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. కొన్ని ఆలయాల సాంప్రదాయాల పౌర్ణమి రాత్రులను కూడా నిర్వహిస్తాయి. ముఖ్యంగా గురు పౌర్ణమి రాత్రి దక్షిణామూర్తికి ఆరాధన సేవలకు తగిన సమయం.